OM SAI MASTER. Sailokam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు. శ్రీ గురు చరిత్ర కథాసార శుక్రవారము రెండవ రోజు పారాయణ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అధ్యాయం 8. శ్రీపాదస్వామి నివసించిన కురువపురంలోనే మహాపండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య అంబిక ఎన్నో వ్రతాలు చాలా కాలం చేయగా ఒక కుమారుడు కలిగాడు. వాడు తెలివి తక్కువవాడు. తండ్రి నేర్పించిన విద్యలేవి కూడా వాడికి రాలేదు. దిగులుతో ఆ బ్రాహ్మణుడు మరణించగా తల్లి కొడుకు భిక్షమెత్తి జీవించేవారు. అందరూ నువ్వు సుంఠవి అని హేళన చేస్తుంటే అవమానం భరించలేక ఆ తల్లి కొడుకు కూడా ఆత్మహత్య చేసుకోవటానికని కృష్ణానదికి పరిగెడుతుంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారికి ఎదురై ఆ ప్రయత్నం నుంచి వారిని నిగ్రహించాడు. అంబిక సంగతంతా వివరించగా శ్రీపాద స్వామి హృదయం ద్రవించి, అమ్మా, శని ప్రదోష సమయంలో శివపూజ చేస్తూ జీవితశేషం గడుపు, వచ్చే జన్మలో మహాజ్ఞాని అయిన పుత్రుడు కలుగుతాడు అని వరమిచ్చి శివపూజ మహత్యం ఇలా చెప్పాడు. ఉజ్జయిని నగరంలో చంద్రసేనుడనే మహారాజు ఉండేవాడు. అతని మిత్రుడు మణిభద్రుడు. వారిద్దరూ నిత్యము శంకరుని భక్తితో పూజించేవారు. శంకరుడు మెచ్చి వారికి చింతామణి ఇచ్చారు. దాన్ని చేజిక్కించుకోవాలని పరరాజులు వారిపై దండెత్తి వచ్చారు. రాజు శివపూజ చేస్తూ కూర్చుంటే గోపబాలకులందరూ తమ ఇండ్ల ముందు శివలింగాలు ఉంచి పూజించసాగారు. రాత్రి అవగానే అందరూ పూజలు చాలించి వెళ్లినా ఒక బాలుడు మాత్రం ఏకాగ్రతతో శివుని ధ్యానిస్తూ కూర్చున్నాడు. శివుడు మెచ్చి ప్రత్యక్షమై రత్నఖచితమైన శివాలయాన్ని అక్కడ ఉద్భవింపజేశారు. గోపాలుడి తల్లికి మరుజన్మలో విష్ణుజనినే అవుతుందని వరమిచ్చారు. ఇది చూచి పరరాజులు తమ ప్రయత్నం మానుకున్నారు. రాజులంతా గోపబాలునికి గోపాధిపత్యమిచ్చారు. తర్వాత జన్మలో గోపబాలుని తల్లి యశోదగా జన్మించింది అని చెప్పగా అంబిక జీవితాంతం శని ప్రదోష వ్రతం చేసింది. అధ్యాయము 9. శ్రీపాదస్వామి కురుపురంలో ఉంటున్నప్పుడు ఒక చాకలి ప్రతిరోజు స్వామి స్నానానికై కృష్ణానదికి వచ్చేటప్పుడు నమస్కరించేవాడు. స్వామి ప్రసన్నులై నువ్వు రాజువై రాజభోగాలు అనుభవిస్తావు అని ఆ రజకుడికి వరమిచ్చారు. అది మొదలు ఆ రజకుడు సంసారాన్ని త్యజించి శ్రీపాదస్వామికి శిష్యుడై తదేక నిష్ఠతో సేవించసాగాడు. నిద్రలేవగానే అతడి మఠానికి వచ్చి శ్రీపాదస్వామి ఆశ్రమం అంతా చిమ్మి శుభ్రం చేసి నీళ్లు చల్లేవాడు. తర్వాత గుడ్డలు ఉతకడానికి వెళ్లేవాడు. వసంతకాలంలో ఒక రోజున ఒక యవనరాజు అంతఃపుర స్త్రీలతో వచ్చి నదిలో జలక్రీడలు ఆడుతుంటే రజకుడు చూశాడు. ఆ వైభవం చూచి అతని మనసు చెలించింది. విచారవదనుడై అతడి శ్రీపాదుల దర్శనానికి వచ్చి భక్తిభావంతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాడు. స్వామి అతని దీనవదనం చూచి, రజక, అలా విచార మనస్కుడవై ఉన్నావేమిటి అని అడిగితే రజకుడు, స్వామి, యవనరాజు వైభవం చూచి ఈయన ఎంత భక్తితో తన గురువుని సేవించాడో, ఇంత వైభవంగా ఉన్నాడు. మా గురువు నాకెప్పుడు ఇటువంటి ఐశ్వర్యమును ప్రసాదిస్తాడో కదా అనుకున్నాను అన్నాడు. అప్పుడు శ్రీపాదుడు, రజక, నీవు ఇప్పుడు వృద్ధాప్యంలో ఉన్నావు. నీకు రాజ్యం ప్రసాదించినా నువ్వు ఇంద్రియభోగాలు అనుభవించలేవు. మరుజన్మలో యవనదేశమైన మధురకు రాజువై సుఖిస్తావు అని ఆశీర్వదించారు. తరువాత కొంతకాలానికి శ్రీపాదస్వామి తమ తదుపరి అవతారం దాల్చటానికి ఆశ్వీజ ద్వాదశి రోజున అదృశ్యమైనారు. అధ్యాయం 10. శ్రీపాదస్వామి అదృశ్యమైనప్పటికీ భక్తులను ఉద్ధరిస్తూనే ఉన్నారు. వల్లభేశుడు అనే బ్రాహ్మణుడు వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అతడు కురూపురంలో శ్రీపాదస్వామిని సేవించాడు. ఒకసారి అతడి వ్యాపారంలో అధిక లాభాలు వస్తే కురుపురంలో బ్రాహ్మణ సంతర్పణ చేస్తానని సంకల్పించాడు. అతడు సదా శ్రీపాదస్వామిని ధ్యానిస్తూ ఉండేవాడు. అలాగే అతనికి వ్యాపారంలో 3 రెట్లు లాభాలు వచ్చాయి. పరమానందంతో అతడు సంతర్పణ చేయటానికి కురూపురం బయలుదేరాడు. మార్గమధ్యంలో అతని మారువేషాల్లో దొంగలు వెంబడించి ఒక రాత్రి అతని తల నరికి డబ్బంతా అపహరించారు. అప్పుడు భక్తరక్షణాపరుడైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యారు. తన త్రిశూలంతో దొంగలను పొడిచి చంపారు. వారిలో ఒకడు స్వామికి నమస్కరించి తను దొంగతనం చేయటానికి రాలేదని రక్షించమని ప్రార్థించగా శ్రీపాదస్వామి అతనికి అభయమిచ్చారు. కొంత విభూతి ఇచ్చి బ్రాహ్మణుడి తలా మొండెము కలిపి అతనిపై ఆ భస్మం చల్లమన్నారు. అతను అలా చేసేసరికి ఆ బ్రాహ్మణుడు జీవించాడు. శ్రీపాదులు అదృశ్యులైనారు. తిరిగి జీవించిన బ్రాహ్మణుడు సంగతంతా తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. ఇద్దరూ కురుపురం వెళ్లి అక్కడ శ్రీపాదస్వామి పాదుకలు సేవించి 4000 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టారు. శ్రీపాదస్వామిపై దృఢభక్తి అలాంటి ఫలితాలనిస్తుంది. అధ్యాయం 11. అంబిక కరంజనగరంలో బ్రాహ్మణ పుత్రికగా జన్మించింది. తల్లిదండ్రులు ఆమెకు అంబాభవాని అని పేరు పెట్టారు. ఆమెను శివవ్రతుడైన మాధవ శర్మ అనే బ్రాహ్మణుడికిచ్చి పెళ్లి చేశారు. కొంతకాలానికి ఆమె గర్భం ధరించి శ్రీపాదస్వామికి మరుజన్మ ఇచ్చింది. ఆ బాబుకు వారు నరహరి అని నామకరణం చేశారు. బాలుడు తన అవతార పురుషుడని ఎన్నో నిదర్శనాలిచ్చాడు. పుట్టగానే ఓం ఓం అని ప్రణవం ఉచ్చరించాడు. తల్లి వద్ద పాలు రాకపోతే తన చేతులతో వక్షస్థలం ముట్టుకోగానే పాలు వచ్చాయి. 3వ సంవత్సరం వచ్చినా ఆయనకు మాటలు రాలేదు. అప్పుడు తల్లిదండ్రులు విచారిస్తుంటే ఇనుప వస్తువును తాకి బంగారంగా మార్చాడు. మరికొన్నాళ్లకు తనకు ఉపనయనం చేస్తే మాట్లాడతానని సైగలతో తెలియచేశాడు. తండ్రి యథావిధిగా అతనికి ఉపనయనం చేయగానే తల్లిని భిక్ష అడిగి వెంటనే 3 వేదాలు గానం చేశాడు. అందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. నరహరి తాను సన్యసిస్తానని తీర్థయాత్రలకు వెళ్తానని బయలుదేరాడు. తల్లి వెళ్లవద్దని బతిమలాడింది. ఇంత చిన్న వయసులో సన్యసించడం ధర్మవిరుద్ధమని తమ వద్దనే ఉండమని కోరింది. నరహరి తల్లికి తత్వోపదేశం చేశాడు.
అధ్యాయం 12. నరహరి తల్లిని ఎన్నో రకాల సమాధానపరిచాడు. అయినా తనను వదిలి వెళ్ళటానికి ఆమె అంగీకరించలేదు. నువ్వు సన్యాసివై వెళ్లిపోతే దిగులతో మరణిస్తాను అని ఆమె చెప్పింది. నరహరి తల్లికి పూర్వజన్మశక్తి తెప్పించి, నీకు వరమనుగ్రహించిన శ్రీపాదుడినే నేను, నా అవతార కార్యం నిర్వహించటానికి అనుమతించు. నీకు పూర్ణాయుర్దాయులైన ఇద్దరు పుత్రులు, ఒక పుత్రిక జన్మిస్తారు. నేను 21 సంవత్సరాల తర్వాత నీకు మళ్లీ దర్శనమిస్తాను. ఎప్పుడూ నన్నే గుర్తుంచుకోండి అని చెప్పి అక్కడి నుంచి కాశీక్షేత్రానికి వెళ్ళాడు. నరహరి బ్రహ్మచారి కాశీలో యోగాభ్యాసం చేస్తూ ఉంటే అతని శ్రద్ధ చూసి అక్కడి యోగులు, అవధూతలు, సాధువులు, సన్యాసులు ఆశ్చర్యపోయారు. వారు బాలతపస్వి అయిన నరహరితో సన్యాసం స్వీకరించి సన్యాసాశ్రమాన్ని ఉద్ధరించమని ప్రార్థించారు. అందుకు నరహరి అంగీకరించాడు. వృద్ధ సన్యాసి అయిన శ్రీకృష్ణ సరస్వతి స్వామి వద్ద సన్యాసం స్వీకరించాడు. ఆయన నరహరికి sree guru నరసింహ సరస్వతి అని నామకరణం చేశారు. అప్పుడు కాశీక్షేత్రంలో ఉన్న సన్యాసులందరూ ఆయనకు శిష్యులైనారు. శ్రీగురుడు అక్కడి నుంచి బయలుదేరి అనేక క్షేత్రాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు. అధ్యాయం 13. శ్రీ నృసింహ సరస్వతి స్వామి గోదావరి పరిక్రమ చేస్తూ ప్రయాగ వచ్చారు. అక్కడ చాలా మంది ఆయనకు శిష్యులై సన్యాస దీక్ష స్వీకరించారు. అక్కడి నుంచి ఆయన తన జన్మభూమి అయిన కరంజా వెళ్లి తల్లిదండ్రులను చూచారు. గ్రామస్తులందరూ శ్రీగురుని పూజించారు. శ్రీగురుడు అనేక రూపాలతో అనేక గృహాలలో ఒకేసారి భిక్ష స్వీకరించి తమ మహిమ చూపారు. అప్పుడు ఎందరో శ్రీగురుడు మహిమాన్వితుడని గుర్తించారు. తల్లిదండ్రులకు మరలా తన పూర్వరూపమైన శ్రీపాద శ్రీవల్లభ రూపంలో దర్శనమిచ్చి అక్కడి నుంచి గోదావరి నదీ తీరానికి వెళ్లారు. ఒకరోజు శ్రీగురుడు స్నానానికి నదికి వెళ్ళినప్పుడు శూలవ్యాధితో బాధపడుతున్న ఒక బ్రాహ్మణుడు చావాలని అక్కడికి వచ్చాడు. శ్రీగురుని శిష్యులు నదిలో దూకపోతున్న అతన్ని వారించి శ్రీగురుని సన్నిధికి తీసుకువచ్చారు. అనాథనాథుడైన శ్రీగురుడు అతనికి అభయమిచ్చి చావగురుతున్న కారణమేమిటి అని అడిగారు. అన్నం తింటే భరించలేని కడుపు నొప్పితో బాధపడుతున్నానని, అన్నశత్రువైన శూలవ్యాధితో ఓర్వలేని బాధతో జీవించడం కంటే మరణమే మేలనుకుంటున్నానని చెప్పాడు. ఇంతలో అక్కడికి ఆ గ్రామాధికారి అయిన సాయందేవుడు వచ్చి శ్రీగురునికి నమస్కరించగా శ్రీగురుడు శూలవ్యాధితో బాధపడుతున్న ఇతనికి మృష్టాన్నమే మంచి మందు, ఇతన్ని తీసుకువెళ్లి షడ్రసోపేతమైన భోజనం తినిపించు అని ఆజ్ఞాపించారు. శ్రీగురుని ఆజ్ఞ ప్రకారంగా అతడు అలాగే చేశాడు. బ్రాహ్మణుడి శూలవ్యాధి ఎటుపోయిందో మటు మాయమైపోయింది. అధ్యాయం 14. శ్రీగురుడు సాయందేవుని విశ్వాసానికి మెచ్చుకున్నారు. సాయందేవుడు శ్రీగురుని సేవిస్తూ, నీ అనుగ్రహం వల్ల నా వంశమంతా పావనమైంది. నీవు సాక్షాత్తు త్రిమూర్తుల అవతారానివే, నన్ను ఉద్ధరించు. నేను ఒక యవనరాజు కొలువులో ఉన్నాను. అతను మహాక్రూరుడు. అతను నన్ను చంపదలిచి తన వద్దకు రమ్మని కబురు పంపాడు. అతని బారి నుంచి నన్ను మీరు తప్ప ఎవరు కాపాడగలరు అని ప్రార్థించాడు. శ్రీగురుడు అతనికి అభయం ఇచ్చారు. ఆ మర్నాడే సాయందేవుడు యవనరాజు కొలువుకు వెళ్ళాడు. ఆలస్యంగా వచ్చినందుకు రాజుకు అతని పైన కోపం వచ్చింది. అయితే హఠాత్తుగా రాజుకు మైకం కమ్మి గాఢనిద్రలో పడిపోయాడు. అప్పుడు స్వప్నంలో అతనికి ప్రాణభీతి కలిగి మృత్యుబాధ అంటే ఏమిటో అనుభవమైంది.
రాజు భయంతో ఒక బ్రాహ్మణుడు నన్ను రంపంతో ముక్కలు ముక్కలుగా కోస్తున్నాడు అంటూ భయంతో అరుస్తూ లేచాడు. ఎదురుగా ఉన్న సాయందేవుని చూచి, ఓ బ్రాహ్మణుడా, నిన్ను ఇక్కడికి ఎవరు పిలిపించారు? నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళవచ్చు అని అతనిని వస్త్రభూషణాదులతో సత్కరించి పాద నమస్కారం చేసుకుని క్షేమంగా ఇంటికి పంపాడు. సాయందేవుడు మహదానందంతో శ్రీగురుని సన్నిధికి తిరిగి వచ్చి సాష్టాంగపడి రాజ్యసభలో జరిగిందంతా చెప్పాడు. సాయందేవుడు తన జీవితమంతా శ్రీగురుని సేవకే అంకితం చేశాడు. శ్రీగురుడు అతనితో, మేము తీర్థయాత్రలకు వెళ్తున్నాము, మరలా 16 సంవత్సరాలకు తిరిగి ఈ ప్రాంతానికి వస్తాము. నువ్వప్పుడు సకుటుంబంగా వచ్చి మమ్మల్ని సేవించుకో. అప్పటిదాకా ఇక్కడే సుఖంగా ఉండు, నీకే కష్టాలు రావు అని దీవించారు. అధ్యాయం 15. శ్రీగురుడు శిష్యులందరినీ కూర్చోపెట్టుకుని ఇలా చెప్పారు. నా మహిమ అన్ని దిక్కులా వ్యాపించింది. అన్ని రకాల జనులు తమ కోరికలు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చి నన్ను ఆశ్రయిస్తూ ఉన్నారు. దుష్ట కలియుగంలో దుష్టులు కూడా నన్ను ఆశ్రయిస్తున్నారు. పూర్వం పరశురాముడు అవతరించి దుష్ట క్షత్రియులను చంపివేసి ఆ భూములన్నీ బ్రాహ్మణులకు దానమిచ్చాడు. అది చూచి అందరూ ఇంకా భూమి ఇస్తాడనే ఆశతో ఆయన్ని వేధించారు. వాళ్ళ బారి నుంచి తప్పించుకోవడానికి పరశురాముడు సముద్రంలోకి వెళ్లి మాయమైపోయాడు. విశ్వవ్యాపకుడు జగదీశ్వరుడు అయిన ఆయనకే అందరికీ వరాలు ఇవ్వటానికి శక్యం కాలేదు. భక్తి యోగ్యత ప్రకారం పాత్రానుసారంగా ఎవరైనా ఫలితం పొందగలరు. నేను ఇక్కడి నుంచి వైద్యనాథం వెళ్లి అక్కడ గుప్తంగా ఉంటాను. అంచేత మీరందరూ సమస్త తీర్థస్థలాలు దర్శించి శ్రీశైలం చేరండి. శ్రీశైలంలో మీకు నా దర్శనం అవుతుంది. కాశీక్షేత్రము తీర్థరాజమని పేరు పొందింది. భరతఖండంలోని ప్రసిద్ధ తీర్థాలు క్షేత్రాలు చూడండి. గంగా, నర్మదా, గోదావరి, కృష్ణ మొదలైన ముఖ్య నదులను దర్శించండి. అప్పుడు మనసు స్థిరపడుతుంది, ఎటు పోదు అని చెప్పారు. శిష్యులు అలాగేనని శ్రీగురునికి నమస్కరించి వెళ్లారు. శ్రీగురుడు మాత్రం గుప్తంగా వైద్యనాథంలో కొంతకాలం నివసించారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప శ్రీ సాయిబాబా, మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర శుక్రవారం పారాయణ పూర్తి చేశాను. నా యందు కరుణించి మీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER. సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. OM SAI MASTER.